ఆ విధానాన్ని ఇప్పుడు మన వైసీపీ ప్రభుత్వం వ్యతిరేకిస్తూ ఉంది, దాని మీద ఉద్యమం చేస్తూ ఉంది. కానీ ప్రజలు ఎందుకు రావట్లేదు?
ఇప్పుడు మన జిల్లా అధికార ప్రతినిధిగా చేస్తున్న ముప్పవరపు కిషోర్ గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సభాధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు రఫీ గారికి ముందుగా ధన్యవాదాలు. మా గురువు గారు ముందుగానే చాలా టైం తీసుకున్నారు ఆయనకి ఇచ్చిన దానికన్నా. నేను 2 నిమిషాలు 1.5 నిమిషమే మాట్లాడతా, ఎందుకంటే అద్భుతమైన కేక్ ఇక్కడ ఎదురు చూస్తా ఉంది మనందరి కోసం, నోరు ఊరిస్తా ఉంది. రఫీ గారు అంత మంచి చేయించారు. అలాగే 150 మందికి మన ఇన్ఛార్జి గారి చేతుల మీదుగా, మన ప్రీతం నాయకుల బుర్రా మధుసూదన్ యాదవ్ మీద చేతుల మీదుగా ఈరోజు జగనన్న పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా బట్టల పంపిణీ కార్యక్రమం ఉంది. ఈ రెండు ముఖ్యమైన విషయాలు. ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పేర్లు చెప్పడం సమయభావం వల్ల అనేది భావించొద్దు. మిత్రులారా, 2024 ఎన్నికల తర్వాత ఈ నియోజకవర్గంలో బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని మన ప్రీతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జననేత, రాజన్న బిడ్డ, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయంలో భాగంగా పంపించారు. ఆ రోజు నుంచి అవిశ్రాంతంగా వచ్చిన తక్కువ టైంలోనే ఎన్నికల్ని ఎదుర్కొని దాదాపు 90,000 పైచిలుకు ఓట్లని జగనన్న పార్టీకి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు సేకరించి తర్వాత జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు కానీ, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి నిత్యావసర ధరల వస్తువుల మీద కానీ పార్టీ ఇచ్చిన ప్రతి పిలుపుని జిల్లాలో అగ్రభాగంలో ఉండి మన నియోజకవర్గంలో నడుపుతున్న పరిస్థితి ఉంది. కొంతమంది అనుకున్నారు ఇది ఒక సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న నియోజకవర్గం కదా, బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఒక రఫీని పెట్టుకోను లేదా కొంతమందిని పెట్టుకోను ఈ నియోజకవర్గంలో ఏం చేస్తారని అన్నారు. కానీ ఈరోజు చూస్తున్నారు మీరు ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా ఇక్కడ రఫీ వార్డులో జరుగుతున్నటువంటి ఈ సామాజిక సేవా కార్యక్రమం జగనన్న మీద ఉన్న అభిమానం, బుర్రా మధుసూదన్ యాదవ్ గారి మీద అన్న మీద ఉన్న ప్రేమాభిమానం అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అందుకనే వాళ్ళిద్దరి నాయకత్వాన్ని మనం బలపరుస్తూ మన పట్టణ అధ్యక్షుడు ఆధ్వర్యంలో పట్టణంలో అలాగే నియోజకవర్గంలో కూడా పార్టీని ముందుకు తీసుకుపోయి బలోపేతం చేసి రాబోయే పుట్టినరోజు నాటికి మన ఇట్లాంటి సేవా కార్యక్రమాలు, ఇటువంటి అనేక కార్యక్రమాలు అన్ని వార్డుల్లోనూ, ప్రాంత ప్రాంతంలోనూ విరివిగా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు వల్లూరు కోటేశ్వరరావు గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సభాధ్యక్షులు రఫీ గారికి, వేదిక మీద ఉన్న మన ఇన్ఛార్జ్, మన నాయకుడు, బీసీ పెద్ద ముద్దు బిడ్డ బుర్రా మధుసూదన్ గారికి, వేదిక మీద ఉన్న నా సహచర మిత్రులందరికీ కూడా, సామాజిక న్యాయంలో ఉన్నటువంటి ఇప్పుడు మన మిత్రులు కిషోర్ గారు చెప్పినటువంటి అన్ని విషయాలు ఏకీభవిస్తూ, మందికి చీరల పంపిణీ చేయడానికి కారణమైన వ్యక్తి కూడా మేము అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ధన్యవాదాలు.
ఇప్పుడు మన కందుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి మన బుర్రా మధుసూదన్ యాదవ్ గారు మాట్లాడతారు. అందరూ కూడా శ్రద్ధగా వినాలి ఆయన మాటలు అని చెప్పేసి కోరుకుంటున్నారు.
సభాధ్యక్షులు, టౌన్ కమిటీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అన్న సమయం తక్కువ ఉంది కదా, అందరికీ పెద్దలందరికీ, ఒకరు వేదిక ముందున్న ప్రజలందరికీ, ముఖ్యంగా జగన్ అభిమానులకి, చాలా మంది వచ్చారు, వాళ్ళందరూ కూడా నా శుభాశీస్సులు, పెద్దలందరికీ నమస్కారాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కందుకూరు ప్రజల పక్షాన ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. పొద్దున నుంచి చెప్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి బర్త్డే విషయం చెప్తున్నారు. ఏ గ్రామం చూసినా 175 కాన్స్టిట్యున్సీల్లో స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారు వల్ల మాకు మేలు చేయాలని చెప్పి మ్యాక్సిమం కుటుంబాలు అందరూ కూడా ఒక 10 మంది చేరి ఒక కేక్ కట్ చేసుకొని జగనన్న హయాంలో మాకు అన్ని పథకాలు అందినాయి, జగనన్న హయాంలో మాకు అన్ని జరిగినాయి, జగనన్న హయాంలో కరోనా జబ్బు వస్తే తగ్గించి తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కింది. ఆయన నిండు నూరేళ్ళు బాగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు బర్త్డే వేడుక జరుపుకుంటున్నారు. నిజంగా చాలా సంతోషకరం, శుభపరిణామం.
ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో ఈ రోజు ఘనంగా జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే జరుపుకుంటున్నాం. దానికి కారణం ఎందుకంటే ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. మన కందుకూరు కూడా పోర్ట్స్ తీసుకొచ్చారు. వివిధ కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయ అతీతంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఘనత రాష్ట్రంలో కాదు దేశంలో జగన్మోహన్ దక్కింది. మళ్ళీ ఆ పరిపాలన రావాలని మనస్ఫూర్తిగా పెద్దలు వచ్చిన అందరూ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు జగనన్న కన్నా మెరుగైన పథకాలు ఇస్తాను, జగనన్న ఇస్తున్న పథకాలన్నీ ఇస్తూ సూపర్ 6 అని చెప్పేసి మోసపూరితమైన మాటలు చెప్పి కుటుంబ ప్రభుత్వం ముంచేసింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలను. తెలుసుకున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. తెలుసుకొని అయ్యో మనం మోసపోయాము, చంద్రబాబు నాయుడు గారు మనం మోసం చేశాడు, జగనన్న 3 పూట్ల బిర్యానీ పెడుతుంటే ఈయన మటన్ ముక్కలు పెడుతున్నాడు, బిర్యానీ పోయింది మటన్ పోయింది అని చెప్పి అందరూ కూడా బాధపడుతున్నారు. ఆ పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ అందరి కారణం చంద్రబాబు నాయుడు గారి మోసమే. మోసం తెలుసుకున్న రాష్ట్ర ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ కావాలని కోరుకుంటున్నారు. ఇది నిజం. ఈ రోజు మేము చూసాం రాష్ట్ర వ్యాప్తంగా కాన్స్టిట్యున్సీ వైడ్ కూడా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరూ కూడా మద్దతున్నారు. మీ అందరి సహకారంతో మనం అందరం కలిసికట్టుగా ఇదే మంచి ఆలోచనతోని ప్రతి వార్డులో కూడా ఏదైతే ఈరోజు మనం జరుపుకుంటున్నామో ఈ బర్త్డే అన్ని వార్డులో కూడా జరుపుకొని మనం అందరం కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసి మంచి దీవెనలు ఇచ్చి ఆయనకి ఆయన కుటుంబానికి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఐశ్వర్యాన్ని ఇవ్వాలి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మనందరికీ సేవ చేసే భాగ్యం జగన్మోహన్ రెడ్డి కలిగిన మనస్ఫూర్తి. జై జగన్. ముఖ్యంగా రఫీ भाई, ఈ వార్డే కాదు भाई, पूरा वार्ड में देना है कपड़ा। अरे वो पूरा वार्ड को करने रहे ना, फिर क्यों एक वार्ड में देना है, पूछना है। 32 वार्ड है भाई, 32 वार्ड्स में कन्वीनर बोले तो एक ही वार्ड घर घर नहीं देना, पूरा 32 वार्ड्स में 200 200 सारी बांटना है और नेक्स्ट बर्थडे को पूरा पूरा वार्ड में बांटना है। हाँ हाँ, आप जरूर करूंगा, आप जरूर करूंगा, నెక్స్ట్ 32 వార్డు में करूंगा भाई। నేను 15 వార్డులు కాదు, ఈ వార్డు కాదు, 32 వార్డులు పంచాలని చెప్తున్నాను. మళ్ళీ సంవత్సరం పంచుతాను. आप जरूर आपको సపోర్ట్ करेगा, నేను సపోర్ట్ చేస్తాను నీకు. సో సీల్ పంపిస్తున్నారు. అదేవిధంగా ఇంత పెద్ద కేక్ కట్ చేశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పేపర్ కూడా ఇచ్చాడు, చూశాను, చాలా సంతోషం అబ్బా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీకు సపోర్ట్ గా ఉంది. ఇదే మంచి మనసుతో ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా అల్లాని ప్రార్థిస్తున్నాను. జై జగన్. హ్యాపీ బర్త్డే జగన్ అన్న. పెద్దగా హ్యాపీ బర్త్డే జగన్ అన్న. హ్యాపీ బర్త్డే జగన్ అన్న. జై జగన్. జోహార్ వైఎస్ఆర్. రాబా రాబా రాబా.
ఇక్కడ నుంచి జూమ్ లాగా మన ఫోన్లో ఉన్న వాళ్ళం ముందుకు పోయా, నువ్వు కెమెరా పట్టుకొని నువ్వు పోయా, ఏంది అది అసలు? फोटो बाद में उन्होंने भेजते అదే ఇంకేక్ भेजता.
లేగో వచ్చేసి.
ఏ భార్గవ్, తీసింది చాలేరా? ఎవరిని తీస్తున్నా? కేక్ ని తీస్తావా?
ఆయన పెట్టు.
కెమెరామెన్.
అయిపోయిందంట.
చీటీ కావాలి.